ఎంఆర్పిఎస్ ఎప్పుడూ పోరాటాలకు వెనుకాడదని ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి, రాష్ట్ర వ్యవస్థాపకుడు శ్రీనివాసరావు అన్నారు. ఆయన అంబేద్కర్ భవన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా రోడ్డు మార్జిన్ వ్యాపారుల విషయంలో తాము అండగా ఉంటామని, రోడ్డు మార్జిన్ వ్యాపారులకు ప్రత్యామ్నాయం చూపించిన తర్వాతనే రోడ్ల ఆక్రమణ తొలగింపు కార్యక్రమం చేపట్టాలని ఆయన సూచించారు.
నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ గతంలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ అంశం మీద పోరాటం చేసి, ఒక పక్కన షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ మీద పోరాటం చేస్తూనే షెడ్యూల్ కులాల్లో పడే చెప్పులు కుట్టే మాదిగలకి, డప్పులు కొట్టే మాదిగలకి పింఛన్ల కోసం బలమైన పోరాటం చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో 79,000 మందికి పింఛన్లు సాధించిన చరిత్ర నవేంద్ర ఎంఆర్పిఎస్ ఉందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. అదేవిధంగా నవేంద్ర ఎంఆర్పిఎస్ ఒక వర్గీకరణ కోసమే పోరాటం చేయకుండా ఎస్సీ కార్పొరేషన్లో గతంలో మాదిగల వాటా కోసం ఎస్సీ కార్పొరేషన్లో మా బడ్జెట్ మా కేటాయించని చెప్పేసి ప్రతి జిల్లాలో ఉండబడే ఎస్సీ కార్పొరేషన్ ముట్టడి చేయడం కాకుండా రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ ముట్టడి చేసి షెడ్యూల్ కులాల్లో ఉండబడే మాదిగల వాటాన్ని సాధించిన చరిత్ర నవేంద్ర ఎంఆర్పిఎస్ అన్న విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తాం. వర్గీకరణ సమస్య మాకు కొంత పరిష్కారం అయినప్పుడు కూడా వర్గీకరణ తర్వాత ఆ సమస్య పరిష్కారం తర్వాత అనేక సమస్యల మీద ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా SC, ST, BC, Muslim minority పేద వర్గాల సమస్యల మీద మేము భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ చేయబోతాం. మరి ముఖ్యంగా దీంట్లో ప్రధానంగా ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ జరిగితే పూర్తిగా నష్టపోయే వర్గాల ముందు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, బీసీ కులాలు, ముస్లిం మైనార్టీ కులాలు, పేద వర్గాలు. ఏ విధంగా నష్టం మాకు జరుగుతూ ఉంది ఈరోజు. అది ప్రభుత్వ మెడికల్ కాలేజీలో వైద్య విద్య అమలైతే ఎస్సీలకి ఈ రాష్ట్రంలో మాకు రాజ్యాంగం 15% రిజర్వేషన్ మాకు ప్రసాదిస్తే, మెడికల్ కాలేజీలో అది ప్రభుత్వ కాలేజీ అయితే మాకు 15% అంటే 100 ఉద్యోగాల్లో 15 ఉద్యోగాలు, 15 వైద్య విద్య సీట్లు మా మాలా మాదిగ బిడ్డలకు, మా షెడ్యూల్ కులాలకి ఇవ్వటం వల్ల 15 మంది ఎస్సీలు డాక్టర్లుగా బయటకు వచ్చే అవకాశం ఉంది. అది ప్రభుత్వ మెడికల్ కాలేజీలే. అదే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అయితే మా బీసీ కులాలు రాజ్యాంగబద్ధంగా వాళ్ళకు విద్యారంగంలో 27% రిజర్వేషన్ ఉన్నాయి. మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో ఉంటే 100కి 27 మంది మా బీసీ విద్యార్థులు డాక్టర్లుగా బయటకు వచ్చే అవకాశం. అదేవిధంగా షెడ్యూల్డ్ ట్రైబ్స్ మా గిరిజనులు 6.5% వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చారు. అదే ప్రభుత్వ మెడికల్ కాలేజీ అమలైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మా చదువుకున్న మా గిరిజన విద్యార్థులు 100లో 6 మంది డాక్టర్లుగా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ అవకాశాలు మొత్తం కూడా నువ్వు కొల్లగొడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల మొత్తాన్ని కూడా వైద్య విద్యను వాళ్ళకు దూరం చేసి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీ మొత్తం తీసుకెళ్ళి ప్రైవేట్ మెడికల్ కాలేజీ చేయడం అంటే, ప్రైవేట్ రంగానికి అప్పచెప్పడం అంటే, ఏదైతే పీపీపీ పద్ధతి ఉందో, ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో, దీనివల్ల ఈ వర్గాల బిడ్డల మొత్తం కూడా విద్యా వైద్యులను దూరం చేసే కుట్రగానే మేము భావిస్తా ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో భవిష్యత్తు కాలంలో ఉద్యమం ద్వారా మేము ఎదుర్కొంటాం. రెండో అంశం ఈరోజు రోడ్ల మీద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల మీద తోపుడు బళ్ళు ద్వారా, బొంకుల ద్వారా ఎవరైతే జీవనాధారం చేసుకొని బతుకుతూ ఉన్నారో పేద వర్గాలు, రోడ్ల మీద బతికే కులాలు మొత్తం కూడా పేద కులాలే. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం మైనార్టీలు, అగ్రకులాలు ఉన్న పేదలు కూడా రోడ్ల మీద బతుకుతూ ఉంటే ఈరోజు ప్రభుత్వం రోడ్లు బాగు చేస్తామని వంపుతోనో, లేదా కాలువలు బాగు చేస్తామని వంపుతోనో, కాలువలో నీళ్లు సరిగ్గా పోవడం వంపుతోనో వాళ్ళ జీవనాధారాన్ని ఈరోజు నిర్దాక్షిణ్యంగా తీసివేస్తూ ఉన్నాం. నిన్న మొన్న విశాఖపట్నం చూసాం, వందలాది మంది పేదలు రోడ్డు మీద బతుకుతూ ఉంటే వాళ్ళ బంకుల్ని తీసిపడేశారు, వాళ్ళ బళ్ళు లాగేసి పడేశారు. మేము మీ దృష్టిలో తీసుకొస్తా ఉన్నాం. ఈరోజు ఒక తోపుడు బండి పెట్టుకున్న వ్యక్తిని నువ్వు ఆ బండి లాగి పడేయడం వల్ల అతను ఒక్కడే నష్టపోవట్లేదు. ఆ కుటుంబంలో వాళ్ళు అతనికి బిడ్డలు ఉంటారు, ఆ బిడ్డలు చదువుకుంటారు, ఆ బిడ్డలు 10th class, intermediate, degree చదువుతూ ఉన్నారు. ఆ బిడ్డలకి టెర్మినల్గా 3-4 సార్లు సంవత్సరానికి ఫీజు కట్టాలి. ఇతను బండి పెట్టుకుంటేనే అక్కడ ఫీజు కట్టుకుంటాడు, ఇతను బండి కట్టుకుంటేనే నెలవారీ అద్దె కట్టుకుంటాడు, ఇతని బండి పెడితేనే వాళ్ళ కుటుంబం నడిచే పరిస్థితిలో ఉంది. ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా అక్కడ బండ్లు తీసేస్తే ఆ కుటుంబం రోడ్డు పడే పరిస్థితి ఉంది, ఆ బిడ్డలు చదువు ఆగిపోయే పరిస్థితి ఉంది, ఆ బిడ్డలు రోజువారీ జీవన విధానం కోల్పోయే పరిస్థితి. కాబట్టి దానికి ఎవరు బాధ్యత వహించాలి?